కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. రాజ్యసభలో రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై చట్టరీత్యా చర్యలు తీసుకొని ప్రభుత్వం నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ రాజ్యాంగ పరిరక్షణ సమితి జిల్లా కన్వీనర్ బీరయ్య యాదవ్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించి మనుస్మృతిని దహనం చేశారు. ఈ కార్యక్రమంలో రాజ్యాంగ పరిరక్షణ సమితి సభ్యులు దుర్గాప్రసాద్, పల్లె సంజీవయ్య, జైపాల్ నాయక్, ప్రకాష్ రాథోడ్, నాగయ్య, గోరుగంటి రమేష్, కుమార్ సాయిలు, వడ్ల సంగమేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజీనామా. అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే, అంబేద్కర్ ను రాజ్యాంగాన్ని అవమానించిన అమిత్ షా వెంటనే, అంబేద్కర్ ను రాజ్యాంగాన్ని అవమానించిన అమిత్ షా బర్తరఫ్. అమిత్ షాను దేశానికి క్షమాపణ, అమిత్ షా దేశానికి క్షమాపణ, అమిత్ షా దేశానికి క్షమాపణ, అమిత్ షా దేశానికి క్షమాపణ. రాజ్యాంగం మాదిరా, రాజ్యాంగం మాదిరా, రాజ్యాంగం మాదిరా. అంబేద్కర్ కట్టొస్తే, అంబేద్కర్ కట్టొస్తే వాడేవాడు వీడేవాడు. అంబేద్కర్ అవమానిస్తే ఓట్లతో, అంబేద్కర్ అవమానిస్తే, రాజ్యాంగాన్ని అవమానిస్తే వాడేవాడు వీడేవాడు, వాడేవాడు వీడేవాడు, వాడేవాడు వీడేవాడు. రాజ్యాంగం వర్ధిల్ల, రాజ్యాంగం, రాజ్యాంగం, మనుస్మృతి మనుస్మృతి మనుస్మృతి. జై భీమ్.
పాప పాపం తీసుకో.
గట్టి కొట్టు, గట్టి కొట్టు బాయ్. డౌన్ డౌన్ రాజ్యాంగం వర్ధిల్ల, మనుస్మృతి, మనుస్మృతి, అమిత్ షా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇరవై ఐదవ డిసెంబర్ నాడు మనుస్మృతిని తగలబెట్టాడు. మనుస్మృతి అంటే ఏమిటి అనేది మొదట తెలవాలి. మనుస్మృతి అంటే ఏంటంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు చదువుకోవద్దు, వాళ్ళు వాళ్ళ వృత్తులే చేసుకోవాలి. ఈ మూడు కులాలన్నీ కూడా ఆధిపత్య కులాలకు సేవ చేయాలి. వాళ్ళు చదువుకుంటే నాలుక కోయాలి, వేదాలుంటే చెవులలో సీసం పోయాలనే చెప్పేదే మనుస్మృతి. దానికి వ్యతిరేకంగా అందరికీ సమాన హక్కులను తీసుకొచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం రిజర్వేషన్లే ఈ భారతదేశంలో తీసుకురాలేదు. ఈ భారతదేశానికి ఆర్థిక విధానాలు ఏ విధంగా ఉండాలి, మహిళలకు ఎలాంటి హక్కులు ఉండాలి, కార్మికులకు ఎలాంటి హక్కులు ఉండాలి, ఈ దేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండాలి, రిజర్వ్ బ్యాంక్ ఎలా నడవాలి అనేది అన్ని తీసుకొచ్చిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ను నిండు రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి గారు అంబేద్కర్ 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 అనే సింగిల్ వర్డ్ తోటి మరి ఫ్యాషన్ అయిపోయింది అనేది అయితే అవమానించిండో అది ఈ దేశానికే ఇది అన్ని మెజార్టీ ప్రజలను అవమానించడమే, రాజ్యాంగాన్ని అవమానించడమే. అమిత్ షా అమిత్ షా ఏదైతే ఉన్నదో అమిత్ షా అంబేద్కర్ బూటు పాలిష్ చేయడానికి కూడా పనికిరాడు. అటువంటి హౌలగాడున్నాడు అమిత్ షా. అమిత్ షా ఏం చదివిండు? ముప్పై రెండు డిగ్రీలు చదివిండు ఆ అంబేద్కర్ గారు. నాలుగు పిహెచ్డీలు చేసిండు, డాక్టరేట్లు చేసిండు, ఎకనామిక్స్లో డాక్టరేట్ చేసిండు. చాలా దానిలో హైదరాబాద్లో కూడా చదువుకున్న, డీలిట్ చదువుకున్న అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ప్రపంచంలో గొప్ప మేధావి. ఆయన మొత్తం ఈ దేశానికి ఏం కావాలో, ఈ సమాజానికి ఏం కావాలో, సమాజ రుగ్మతలను కనిపెట్టినటువంటి డాక్టర్ ఆయన. అంతటి గొప్ప మహనీయుని ఈ విధంగా అవమానవేళన చేయడం ఇప్పటికి పది రోజులు గడుస్తున్నప్పటికీ మరి మోడీ ప్రభుత్వం ఆయనను డిస్మిస్ చేయకపోవడం, బర్తరఫ్ చేయకపోవడం, ఈ దేశానికి క్షమాపణ చేయకపోవడం ఆయన బల్పుకే, ఆయన అహంకారానికి నిదర్శనం అనేది తెలియజేస్తున్నాం. అమిత్ షా రాజీనామా చేయాలి, ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. పార్లమెంటు ముందు అంబేద్కర్ విగ్రహం దగ్గర మూడు సార్లు ముక్కు రాయాలని మేము సంగారెడ్డి రాజ్యాంగ పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై.
దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో మన భారతదేశం భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికల ద్వారా జరుగుతూ ఉంది. అలాంటి ఎన్నికల ద్వారా అంటే భారత రాజ్యాంగం ప్రకారం పరిపాలన వ్యవస్థ నడుస్తూ ఉన్నది. ఈ పరిపాలన వ్యవస్థలో భారత రాజ్యాంగమే ప్రధానమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కానీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుస్మృతిని ముందుకు తీసుకొస్తా ఉన్నది. అది దుర్మార్గమైనటువంటి చర్య. ఆనాడు భారత రాజ్య భారతదేశంలో మనుస్మృతి ద్వారానే ఈ కుల వ్యవస్థ ఈ భారతదేశం నాశనం అయిపోతుంది. ఈ మనుస్మృతి కాకుండా రాజ్యాంగం ప్రకారం వ్యవస్థ నడవాలని చెప్పేసి మరి బా బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నారు. అదే విధంగా ఆనాడు ఈ మనుస్మృతి ఉంటే భారతదేశంలో కుల విచ్ఛిన్నత జరిగి భారతదేశం పాడైపోతుందని చెప్పేసి ఆనాడు మరి భారత బిఆర్ అంబేద్కర్ మను మనుస్మృతిని మనుమ మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టినటువంటి సందర్భం మనం చూసినాం.
రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జిల్లా కే సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఇవాళ మనుస్మృతిని దానం చేయడం జరిగింది. మరి అంబేద్కర్ ఆనాడే మరి ఈ మనుస్మృతి యొక్క విధానానికి వ్యతిరేకంగా అగ్రవర్ణాల ఆధిపత్యం, మరి ఈ బడుగు వర్ణాల అణచివేత విధానానికి వ్యతిరేకంగానే మరి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మనుస్మృతిని దానం చేయడం జరిగింది. మరి బ్రాహ్మణిజానికి, మరి దొరతనానికి, మన భూస్వామ్య వ్యవస్థకు విరుద్ధంగా ఆనాడు వ్యవస్థను ఉండే ఆ పునాదులను కూకటలతోనే పెగిలించిన భాగంగానే మనుస్మృతిని దానం చేయడం జరిగింది. మరి ఇప్పటి కూడా మరి రాజ్యాంగం వచ్చి అన్ని వర్గాలకు ప్రజాస్వామికంగా ఫలితాలు ఏవైతే రావాలనో అవి అందే విధంగా రాజ్యాంగాన్ని రచించినను. మరి ఇంకా మనువాదులు ఇలా ఆధిపత్యంలోకి వచ్చి ఆ అధికారంలోకి వచ్చి ఇంకాను కూడా మరి దేవుని మీదనే ఆధారపడ్డారంటే, ఆ యొక్క మూఢనమ్మకాల మీద ఇవాళ ప్రభుత్వం నడిపిస్తున్నారంటే మీరు రాజ్యసభ సాక్షిగా ఇవాళ సిగ్గుచేటని తెలియజేస్తున్నాం. ఇంకా కూడా మనువాదాన్ని వాళ్ళు బలోపేతం చేయడానికి కారకులవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యవాదులు కానీ మరి బహుజన అధికారం కోసం ఆరాటం పోరాటం చేస్తున్న ఈ వర్గాలు కూడా చైతన్యమై మరి మనుస్మృతికి విరుద్ధంగా మనం పోరాటం చేయాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఈ బహుజన సంఘాల మీద మరి అన్ని వివిధ వర్గాల మీద ఉందని ఇవాళ సంగారెడ్డి నుంచి అంబేద్కర్ సంఘంగా పిలుపునియడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ అమిత్ షా లాంటి వారు పుట్టుక రాకుండా ఉండాలంటే అలాంటి వారి గుణపాఠం చెప్పే విధంగా ఇవాళ ఈ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ వర్గాలు చైతన్యం అయ్యే విధంగా కార్యక్రమాలు చేపడతాం. భారీ ఎత్తున ఇవాళ భవిష్యత్తులో కార్యక్రమాలు చేసి అంబేద్కర్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను ఈ ప్రభుత్వం నుంచి కానీ పార్టీ నుంచి కానీ తొలగించే వరకు ఇలా బీజేపీకి సుక్కలు చూపిస్తామని ఈ
కూడా ఈ రోజు ఈ మనువాదులు ఈ దేశంలో ఉన్న దళితుల పైన ఈ మనువాద సిద్ధాంతాన్ని రుద్దడానికి ఒక కేంద్ర మంత్రి ఈ రాజ్యాంగ సభకు రాజ్యాంగానికి అనుబంధంగా ఎన్నికల్లో పాల్గొని ఈ రోజు దేశ ప్రజలకు ఎలాంటి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారంటే, అరే నువ్వు మనువాదివి, నీ మనువాద సిద్ధాంతాన్ని ఈ వదిలిపెట్టు, మంత్రి వర్గాన్ని వదిలిపెట్టి నువ్వు జపం చేసుకుంటూ ఏడు జన్మలు కాకపోతే పది జన్మలకు నీ స్వర్గాన్ని అనుభవించు. దుర్మార్గం అనే ఆలోచన దేశ ప్రజలందరూ కూడా నీకు ఓటేసి గెలిపించింది. ఈ మనువాదాన్ని పాటించడానికి దుర్మార్గం. ఏడు సార్లు ఏడు జన్మలు మాకొద్దు, ఈ ఉన్న జన్మలే సుఖం ఉంది మాకు, బాబాసాహెబ్ ఇచ్చిన ఈ స్వర్గమే మాకు కావాలి అని మీ దేవుడిచ్చే స్వర్గం మాకు వద్దని చెప్పేసి ఈ రోజు ఈ మనువాదాన్ని అతివేయడానికి మనసు దహనం చేసి ఈ రోజు ఈ ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో కూడా మనుస్మృతి దహనం చేయడం జరుగుతుంది.
Amit Shah down down, Amit Shah.
दस्तूर पे अमल करना सबसे फर्ज है। नहीं मेरी चलना मैं जैसा बोले तो उसके हम कंडम कर रहे हैं। हीरा यादव की क़यादत में हम निकले हैं कंडम करने और इंशाअल्लाह जब तक माफी ना मांगे, जब तक रिटर्न ना करे, जब तक करते रहे।
పార్లమెంట్ లో మాట్లాడినాం, అదే రాజ్యసభలో సభ పెట్టి దాని ముంగట మా వీరన్న చెప్పినట్టు మూడు సార్లు ముప్పై సార్లు నేల ముక్కు నేలకు రాయాల. నువ్వు అంబేద్కర్ ఖాళీ గూటి కూడా సరిపోయినటువంటి వ్యక్తి, నీకు ఒక జ్ఞానం లేదు, నువ్వు ఒక స్మగ్లర్ మర్డర్ కేసులో ఇరికినావు అంటే ఇలా నువ్వు ఒక కేంద్ర మంత్రి అయినావు అంటే నీ మీద ఇవాళ ఎంత ఇది ఉందో తెలియజేస్తున్నాం. దేశంలో ఈరోజు ప్రజా సంఘాలు ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా అంబేద్కర్ గురించి మాట్లాడితే చాలా వాళ్ళు అమిత్ షాను ఇలా ఎట్లా ఎక్కడ దొరుకుతారు అనిపిస్తుంది. ఒకవేళ అమి అమిత్ షా ఇలా రోడ్డు మీద తిరిగితే వాళ్ళ ఆయన పరిస్థితి ఏమైతుందో మీరు ఊహించుకోండి. అందుకనే దయచేసి ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ఇలా అంబేద్కర్ ని మేము గౌరవించామని చెప్పి గొప్ప చెప్తున్నారు. మరి మీకు గౌరవిస్తే అంబేద్కర్ పేరు మీద ఒకవేళ నిజంగా ఆయన అవమానించింది కదా బీజేపీ పార్టీకి దళితుల మీద కానీ అంబేద్కర్ పేరు మీద కానీ.